సమయం ఇరవై నిమిషములు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చల్లాకొలండి. కాలు విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీకు కేటాయించిన సమయంలో చర్చించుకోవచ్చు. కర్ర తిప్పి కొట్టరాదు, చేత దెబ్బరాదు, తోకలు టచ్ చేయరాదండి. రెండు చేతులు ఉపయోగించుకోవచ్చు. సీనియర్స్ విభాగం కాబట్టి రెండు చేతులతో కొట్టొచ్చు, గమనించుకోవాలి కమిటీ వలన. సీనియర్స్ విభాగం కాబట్టి రెండు చేతులు ఉపయోగించవచ్చు. కర్ర తిప్పి కొట్టరాదు, తోకలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు. బయటికి రారాదు, రావాలి. జత యజమానికి సహాయత సత్కరించడానికి రావాలి. ఎవరు? వెంకటరమణ గారు, కాసయ్య గారు, రామయ్య గారు, వారి ముగ్గురు ఇచ్చేసి జత యజమానికి సహాయత సత్కరించి ఆ యొక్క జ్ఞాపికను అందజేయాలి. నిలబడాలి. రావాలి. Live YouTube channels Hari DMK జత యజమానికి సన్మానిస్తున్నారని మూడో మూడో దాతలైనటువంటి నల్లగొండ వెంకటరమణ గారు, కాసయ్య గారు, రామయ్య గారు ముగ్గురు ఆయనకి ఇవ్వాలి.
అన్న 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 గొడుగు లే, పైకి లే, పైకి లే, పైకి లే, నన్ను గొడుగు
ఓకే, క్లాస్ కొట్టాలి, గణమే క్లాస్ మరి. జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క జ్ఞాపికను అందజేస్తున్నారు. ఓకే, thank you అండి, thank you. Okay అండి, సేమ్ రూట్స్ కమిటీ వారు వచ్చారు ఇచ్చారు, గమనించుకోవాలి.
ఇచ్చావా లైవ్? ఇది తిప్పడమే అట్ట ఇట్ట. నేను సెట్ తీస్తా కొన్ని ఇప్పుడు తిప్పుతున్నా అట్ట ఇట్ట అంతే.
జూమ్ చేయొద్దు, జూమ్ చేయాలి.
జూమ్ ఏముందబ్బా, ఇది ఆ చేత పట్టుకో, జాగ్రత్త పట్టుకో. జత వచ్చినప్పుడు ఇట్టా ఇట్టా ఇట్టా. మళ్ళీ ఏ ఏ ఆప్షన్ మార్చాకు మళ్ళీ నాకు పిలిచిన డౌట్ వచ్చి అంతే.
ఏం మార్చంలే.
నేను షార్ట్
కానీ వాళ్ళని కమిటీ వారు గమనించుకోవచ్చు. వచ్చారా సీనియర్ విభాగంలో ఏక కురుక్షేత్ర సంగ్రామంలో మూడవ ఘట్టమైనటువంటి మూడవ జతగా మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
చాలు చాలు చాలు
ఆహా! కేకలు విజయాలు కేరింతలు.
చాలు.
ఆ!
కేక! ఆహా! మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి జత అహోబిల కారంజయ గిత్తలో మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకలు విజయలు కోరింతలు కేక! కేక!
ఎన్నికలు ఎన్నికలు ఎన్నికలు
ఆహా! కేక! ఆహా! మార్చాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. నాలుగవ రెడీగా రావాలి. ఏవో కేకలు విజయలు కేరింతలు.
అన్నా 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 పెద్దనా ఒక్కరు పక్కన.
మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ గారి జత రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న వీరి జత కన్నా ఈ జత ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! లోపల ఎవరైనా ఎవరు బయట ఉన్నారు? కేరింతలు. ఆహా! ఎనిమిది రెండు మూడు రెండు. సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాం. ఆహా! లైన్ తీసుకోవాలని చివర కేవో కేకలు నిజంలో కేరింతలు. ఆహా! మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ గారి జత.
అసలేం
ఆహా! కేవో కేకలు విజిల్లు కేరింతలు. ఆహా! మంచి కాంపిటీషన్ జతలన్నీ కూడా జతకు జతకు హెవీ హెవీ కాంపిటీషన్ ఈ యొక్క నల్లగుంట్ల గ్రామంలో
నువ్వు మయంగా జూమ్ చేయి.
సీనియర్స్ కాబట్టి రెండు జతలు ఉపయోగించండి.
రా లోపలికి.
నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి కూడా ఈ జత యజమానికి సంబంధించిన జతండి. కేకలు, విజిల్లు, కేరింతలు. అబ్బో!
ఏం నొప్పి
మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ముద్దపూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాల జత ప్రదర్శనిస్తున్న ఆ జన్మ జత రాయండి. బొక్కల బాలరాజు గారు కన్నా లక్క నాగశేషశంకర్ గారు చేసిన అగ్రహారం. పెద్ద ఆగాలి, చదవలైనా నువ్వు అలాగే పాట బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళిపో. చూడాలి కమిటీ ఐదు వచ్చారు, బయటికి వెళ్ళాలా లేకపోతే సైలెంట్ గా ఉన్నావా?
నాకు తెలుసు,
ఆహా!
సరిపోతుంది పీకేలా పక్కకుండి పడితే అరుపుకెత్తుకుంటుంది, నాకు తెలుసు. నా తొలిగా నువ్వు వెనకసారికి ఆశ తెస్తుంది.
మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ గారి జత ఐదవ రౌండ్ అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఈ జత ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నువ్వు వెనక్కి రాటా, నువ్వేం ఎద్దులమ్మటి. అంతే కొంచెం ఇంకేం వదలలేము.
మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ గారి జత ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఈ జత నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎక్కడ ఆ తర్వాత మధ్యలో ఏర్పాటు చేశారు డాక్టర్ చల్లా శివరామరెడ్డి గారు, సన్నా వెంకటరెడ్డి గారు. అక్కడ కోటి ప్రయోజనానికి దగ్గరలో ఆటోలో మజ్జిగ ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు తాగాలని చల్లగా చల్ల శివరామరెడ్డి గారు, సన్నా వెంకటరెడ్డి గారు ఏర్పాటు చేశారు.
చెప్తున్నా తెలుసు క్యా కొట్టా.
ఆహా! పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! ఏవో కేకలు కాదు. అయ్యా నిజమేనా కమిటీ వాళ్ళు ఎవరు? ఆయన ఆపాలి. ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో నిమిషం మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
దేనికి
నిమిషం మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు అహోబిల కారంజయ గిత్తలో ప్రదర్శనిస్తున్నారు. పెద్దల సాన్నిధ్యం వహిస్తున్న వారు మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ గారు, జత యజమాని గారు.
నా లైవ్ చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అలాగే వీడియోలు మన ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న.
కేకలు విజిల్లు కేరింతలు. ఆహా! ఆహా! కేవలం కేకలు, విజిల్లు, కేరింతలు, కేకలు.
లైవ్ చూస్తే ప్రతి ఒక్కరు ఛానల్ లైక్ చేయండి అన్న. అలాగే మన ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న.
ఆహా! కేక, ఆహా! మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ గారి జత ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
మళ్ళీ నా హాయ్ అన్న, నరేష్ అన్న హాయ్ అన్న. లైవ్ చూసే ప్రతి ఒక్కరు క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నిమిషం ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం ఐదు సెకండ్లు ఉన్నాయి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ గారు. ఆహా! కేకలు, విజిల్లు, పేరుతలు. రావాలి. ఆ తిరుపతి గారు, బత్తల బాలరాజు గారు, ఖమ్మం ఒక్క మానస శంకర్ గారు, జయశంకర్ గారు. ఆహా! అబ్బో!
కేకలు, విసులు, కేరింతలు. ఆహా! ఆహా!
అన్నా మొత్తం పదకొండు జతలు వచ్చాయన్నా.
కేకలు, ఆహా! ఆహా!
అన్నా మొత్తం పదకొండు జతలు అన్నా.
లైన్ పూర్తి కావాలి. మాతా చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ గారి జత తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. బయలుదేరాలి కలపకతారు ముత్తా నాగరాజు గారు. ఆహా! కేకలు, విజులు, కేరింతలు. ఆహా!
అన్నా ఇప్పటికే ఐదు జతలు అన్నా.
ఆహా! కేక! ఆహా! మార్కాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ గారి జత పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదవ రౌండ్లో నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకలు, విజులు. ఆహా! కేకలు, విజులు, కేరింతలు. ఆహా! మాతా చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ గారు చోటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శిస్తున్నారు. ఆహా! కేక!
కేకలు విజులు కేరింతలు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాం. నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజ, నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాం. నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాం. గౌరవనీయులు పెద్దలు, గిద్దలూరు శాసనసభ్యులు, గౌరవ పిఎస్సీ సభ్యులైనటువంటి గౌరవనీయులు ముత్తుల అశోక్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
పరేషన్ వస్తుంది పోయి. ఎద్దులు కొట్టాకండి, ఎద్దులు దాన్ని కొట్టాకండి, ఎద్దులు కొట్టాకండి.
ఏ యొక్క గ్రామానికి ఏ యొక్క గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్తుల అశోక్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
కేకమ్మ
ఏ యొక్క రైతు సంబరాలకు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్తుల అశోక్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్తుల అశోక్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండు నిమిషాల పది సెకండ్ల ముందంజలో ఉన్నారు. మీరు ఒక చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఐదు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేవలం కేకలు, విజిల్లు. ఆహా! ఈ యొక్క కార్యక్రమానికి ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఏ యొక్క రైతు సంఘాలకు, ఏ యొక్క గ్రామానికి ఆహ్వానితులుగా ఇచ్చేశారు. గౌరవ పెద్దలు ముత్తుల అశోక్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. రెడీగా వచ్చి కాడిగట్టాలన్నా బచ్చల బాలరాజు గారు కమాండ్స్ గారు. ఆహా! సమయం నాలుగు నిమిషాలు. గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్తుల అశోక్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఆ యొక్క తదుపరి జతను వారి చేతుల మీదుగా ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు కమిటీ పెద్దలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్లో ఇరవై ఐదు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాడు బచ్చల బాలరాజు గారు కర్నూలు ఎక్కువ చేసి చేసి అగ్రహారం వారు సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషాలు. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. అలా చేత దెబ్బతండి కమిటీ వారు తెలియజేస్తున్నారు. రన్నింగ్ లో చేత దెబ్బరాదు, రన్నింగ్ లో చేత దెబ్బరాదు. ఆహా ఆహా! కేక! పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రావాలని బచ్చల బాలరాజు గారు మజ్జిగ ఏర్పాటు చేశారు. ఇక్కడ మజ్జిగ తాగాల్సిందిగా తెలియజేస్తున్నాం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కర్ర అందుబాటులో ఉంచాలి. సమయం రెండు నిమిషాలు, సమయం రెండు నిమిషాలు. ఆహా! ఏకమా ఏకలు. ఆహా! ఆహా! కరెక్ట్గా నూట యాభై తెచ్చారు. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ గా జత ప్రవేశ చేస్తున్నారు. ఆహా! చేత దెబ్బరాదండి, చేత దెబ్బరాదు, చేత దెబ్బరాదు. పదిహేనవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఒక్క నిమిషం, ఆఖరి నిమిషము. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆహా! దూరం ఉండాలి, అవకాశం ఉండాలి, దూరం ఉండాలి. చేత దెబ్బరాదు, తోక టచ్ రాదు. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
పది సెకండ్లు.
బ్యాగ్ ఏంటిది?
మాతాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ గారి జత
తొంభై ఐదు డెబ్బై ఒకటి. ఏం పెట్టాలి పేరు?
వారికి కేటాయించిన సమయం ఇరవై నిమిషాల కాలావధి పూర్తయ్యేసరికి జత లాగిన దూరము అహోబిల కారంజయ గిత్తలు మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు అడుగుల మూడించులు అనగా పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహారు రౌండ్లు రెండు వందల ముప్పై ఏడు మూడు ఇంచులు లాగి ప్రస్తుతానికి మూడు స్థానంలో కొనసాగుతున్నారు.
వీరా. ఎద్దుల పేరు చెప్పు. పోరు.